రాజులు రెండవ గ్రంథము అధ్యాయము అహజ్యా తల్లి అయిన అతల్య తన కుమారుడు మృతిపొందెనని తెలుసుకుని లేచి రాజకుమారులందరినీ నాశనము చేశను రాజైన యహోరామ కుమార్తెయును అహజ్యాకు సహోదర్యునైన అహజ్యా కుమారుడైన యోవాషును హతమైన రాజకుమారులతో కూడా చంపబడకుండా అతని రహస్యముగా తప్పించను గనుక వారు అతనిని అతని దాదిని పడకగదిలో అతల్యాకు మరుగుగా ఉంచియుండు చేత అతడు చంపబడకుండెను అతల్యా దేశమును ఏలుచుండగా ఇతడు ఆరు సంవత్సరములు ఎహోవా మందిరమందు దాదితో కూడా దాచబడి ఏడవ సంవత్సరమందు యహోయాద మీదను రాజదేహ సంరక్షకుల మీదను ఏర్పడియున్న శతాధిపతులను పిలువనంపించి యహోవా మందిరంలోనికి వారిని తీసుకునిపోయి మందిరమందు వారి చేత ప్రమాణము చేయించి వారితో నిబంధన చేసి వారికి ఆ రాజకుమారుని కనుపరిచి ఇలాగూ ఆజ్ఞాపించెను మీరు చేయవలసిందేమనగా విశ్రాంతి దినమున లోపల ప్రవేశించి మీరు మూడు భాగములై ఒక భాగము రాజమందిరమునకు కావలికాయ వారై ఉండవలను ఒక భాగము నూరు గుమ్మము దగ్గర కాపు చేయవలెను ఒక భాగము కాపుకాయవారి వెనుకటి గుమ్మమునద్ద ఉండవలను ఈ ప్రకారము మందిరమును భద్రపరచుటకై మీరు దానిని కాచుకుని ఉండవలెను మరియు విశ్రాంతి దినమున బయలుదేరు మీ అందరిలో రెండు భాగములు రాజు దగ్గర యహోవా మందిరమునకు కాపుకాయవారై ఉండవలెను మీలో ప్రతి మనిషి తన తన ఆయుధములను చేతపట్టుకుని రాజు చుట్టూ కాచుకుని ఉండవలను ఎవడైనను పంక్తులలో ప్రవేశించిన ఎడల వాని చంపవలను రాజు బయలుదేరి సంచరించినప్పుడెల్లా మీరు అతని యొద్ద ఉండవలను శతాధిపతులు యాజకుడైన యహోయాద తమకిచ్చిన ఆజ్ఞలన్నిటి ప్రకారము చేసిరి ప్రతి మనిషి తన తన మనుషులను తీసుకుని విశ్రాంతి దినమున లోపల ప్రవేశింపవలసిన వారితోనూ విశ్రాంతి దినమున బయలుదేరవలసిన వారితోనూ కలిసి యాజకుడైన యహోయాద యొద్దకు వచ్చెను యాజకుడు మందిరంలో ఉన్న దావీదు ఈటలను డాళ్లను శతాధిపతులకు అప్పగింపగా కాపుకాయి వారిలో ప్రతి మనిషి తన తన ఆయుధములను చేతపట్టుకుని బలిపీటము చెంతను మందిరము చెంతను మందిరము కుడికొన మొదలుకొని ఎడమకొన వరకు రాజు చుట్టూ నిలిచిరి అప్పుడు యాజకుడు రాజకుమారుని బయటకు తోడుకొని పోయి అతని తలమీద కిరీటము పెట్టి ధర్మశాస్త్ర గ్రంథమును అతని చేతికిచ్చిన తరువాత వారు అతని పట్టాభిషిక్తునిగా చేసి చప్పట్లు కొట్టి రాజు చిరంజీవి ఎగుగాకని చాటించిరి అతల్య కాయివారును జనులను కేకల వేయగా విని యహోవా మందిరమందున్న జనుల దగ్గరకు వచ్చి రాజు ఎప్పటి మర్యాద చొప్పున ఒక స్తంభము దగ్గర నిలుచుటియు అధిపతులను బాకావుదువారును రాజునొద్ద నిలువబడుటూ దేశపు వారందరూ సంతోషించుచు శృంగధ్వని చేయుటయు చూచి తన వస్త్రములను చింపుకొని ద్రోహము ద్రోహము అని కేక వేయగా యాజకుడైన యోయాద సైన్యములోని శతాధిపతులకు మందిరమందు ఆమెను చంపకూడదు పంక్తుల బయటికి ఆమెను వెళ్లగొట్టుడి ఆమె పక్షపు వారిని చేత చంపుడని ఇచ్చిన గనుక రాజమందిరములోనికి గుర్రములు వచ్చు మార్గమున ఆమెకు దారి ఇచ్చిరి ఆమె వెళ్లిపోగా వారు ఆమెను అక్కడ పట్టుకుని చంపిరి అప్పుడు యహోయాద జనులు యహోవా వారిని ఆయన పేరట రాజుతోనూ జనులతోనూ నిబంధన చేయించెను అప్పుడు దేశపు బయలు బయలుగుడికి పోయి దానిని పడగొట్టి దాని బలిపీటములను ప్రతిమలను చిన్నాభిన్నములు చేసి బయలునకు యాజకుడైన మతానూ బలిపీఠముల ముందర చంపివేసిరి మరియు యాజకుడైన యహోయాద యహోవా మందిరమును కాచుకున్నట్టుకు మనుషులను నియమించను అతడి శతాధిపతులను అధికారులను వారిని దేశపు జనులందరినీ పిలిపింపగా వారు యహోవా మందిరంలోనున్న రాజును తీసుకుని వారి గుమ్మపు మార్గమున రాజనగరునకు రాగా రాజు సింహాసనం మీద ఆసీనుడాయెను మరియు వారు రాజనగరు దగ్గర అతల్యాను ఖడ్గము చేత చంపిన తర్వాత దేశపు జనులందరినూ సంతోషించిరి పట్టణమును నిమ్మలముగా ఉండెను యువవాషనారంభించినప్పుడు అతడు ఏడేండ్లవాడు